ఇప్పుడు నెరవేరుతుంది. ఏమి నెరవేరుతుంది? ఏలియా ఎలీషాని తయారు చేశాడు. ఎలీషా రెండంతల పని చేశాడు. మరి ఆ యొక్క సంస్థానములో ఎలీషా ఉన్న ఆ యొక్క ప్రాంతములో మరి ఇంకా లేరా? కొద్ది గొప్ప మంది ఉండవచ్చు. మరి అందరూ ఉన్నారా? ఎందరైతే దేవుని వాక్యానికి విధేయులై ఉన్నారో, దేవుని దాసునికి విధేయత చూపారో వారందరూ కూడా శిష్యులుగా మార్చబడతారు. శిష్యులుగా మార్చబడితే ఏమవుతుంది? ఎలాంటి పరిస్థితులు వచ్చినా, ఆఖరికి ప్రాణం పోయే పరిస్థితి వచ్చినా యేసు ప్రభు వారిని విడిచిపెట్టడము అసంభవము. Praise Lord. ఇందుకు ఆయన శిష్యుడు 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 శిష్యుడిగా మార్చబడితే అని ఎందుకు వివరించాడు అంటే, ఇప్పుడు ఆయన ప్రణాళిక, ఆయన ఉద్దేశము నెరవేర్చబడలేదా? ఆనాడు పన్నెండు మందితో ప్రారంభమైన ఆ యొక్క శిష్య గణము ఈరోజు ప్రపంచమంతా యేసు ప్రభు వారి శిష్యులే. ఆయన చిత్తము ఇది, ఆయన యొక్క ప్రణాళిక ఇది, ఆయన కోరుతుంది కూడా మీరందరూ శిష్యులుగా మార్చబడాలని. ఎలీషా గెహాజీని శిష్యుడిగా చేయాలని చూశాడు. గెహాజీ శిష్యుడిగా అనర్హుడు అయిపోయి చేతులారా రోగాన్ని సంపాదించుకున్నాడు. మరి ఎలీషాకి లోబడితే గెహాజీ కూడా శిష్యుడుగా మార్చబడేవాడు, అవునా? ఇప్పుడు మనము కొంతమంది శిష్యుల్ని తయారు చేయాలని మనం అనుకుంటాం. మనము మరి బోధకుని దగ్గర, మనకు ముందున్న ఆత్మాభిషక్తులు దైవజనుల దగ్గర మనము కొన్ని నేర్చుకున్నాం. ఆయన యొక్క కొలతలు కానీ, ఆయన యొక్క విధానము కానీ, అన్ని విధములుగా ఆయన సాక్ష్య జీవితం కానీ మనకు సరిపోయింది. కనుకునే మనము ఆయనకి విధేయులై ఉన్నాం. మనము కూడా అన్ని విధములుగా సాధ్యమైతే వారి ఎదుట మన యొక్క సాక్షి జీవితమును మనకై మనము కాపాడుకోలేము. కానీ పరిశుద్ధాత్మ దేవుని చేతులకి మన జీవితాలని అప్పచెప్పుకున్నట్లయితే మనం అందరిమీ బలహీనులమే, బలవంతులు ఎవరు లేరు. కానీ మనము ఎవరినైతే వెంబడించామో ఆయన బలవంతుడు. మనము బలహీనులు కనుకునే ఆయన ఆదరణకర్తని మనకు, పరిశుద్ధాత్మని మనకు అనుగ్రహించాడు ఆయన. మనమైతే బలహీనులు, కానీ ఆత్మ మీలోకి వచ్చినప్పుడు మీరు శక్తిని పొందుకుంటారు. ఒకప్పుడు పేతురు, యాకోబు, ఆండ్రియా వీరందరూ బలహీనులే. బలవంతులు ఎప్పుడయ్యారు? మూడు వేల మంది నిలబడినప్పుడు ఆ మూడు వేల మంది సముఖమందు మేడగది పైన నూట ఇరవై ఎనిమిది మంది, అదే మరి అక్కడ పొందుకున్న ఆ శక్తి తర్వాత మూడు వేల మందిగా మార్చబడింది. పేతురు బలహీనుడే, బలవంతుడు ఎప్పుడయ్యాడు? ఎప్పుడైతే పరిశుద్ధాత్మ శక్తిని పొందుకున్నాడో ఆ క్షణానే తన యొక్క భయం, బిడియం, సిగ్గు మొత్తము కొట్టుకొని పోయింది. తరువాత నూతన సృష్టిగా క్రీస్తు కోసము శిష్యుడిగా మార్చబడ్డాడు. అలాంటి పేతురు మరి ఎవరన్నా తయారు చేశాడా అంటే మరి పేతురు యొక్క చరిత్రలో లేదు, కానీ కొద్ది గొప్ప మరి ఒకవేళ ఉంటే ఉండవచ్చు, కానీ లేదనిపిస్తుంది. అయితే పౌలు ఉన్నాడు చూడండి, కొంతమంది శిష్యులను తయారు చేశాడు. పేతురు యొక్క కొలత, పేతురు యొక్క పిలుపు వేరు, పౌలు యొక్క పిలుపు వేరు. ఇక్కడ పిలుపులు ఉన్నాయి. మన యొక్క సబ్జెక్టు మొత్తం మన మారిపోయే అవకాశం ఉంటుంది కనుక ఈరోజు మనము శిష్యుడు అనగా ఎవరు? సర్వలోకములకు వెళ్ళి సర్వ సృష్టిని, సర్వ జనాన్ని శిష్యుడిగా మార్చబడటము అసాధ్యమవుతుందంటే ఖచ్చితంగా సాధ్యపడుతుంది. ఎలాగ సాధ్యపడుతుంది? ఆనాడు సమూయేలు సౌలుని దర్శించినప్పుడు సమూయేలుకి సౌలు అవిధేయుడిగా మార్చబడ్డాడు. దావీదు విధేయుడయ్యాడు. అదే సమూయేలు సౌలుని అభిషేకించాడు ఇశ్రాయేలు ప్రజలకి రాజుగా. అవిధేయత, ఒకరిలో అవిధేయత, మరొకరిలో విధేయత మనం అక్కడ చూస్తాం. ఒకరు గురువు గారికి విధేయులై ఉన్నారు, మరొకరు అవిధేయులై ఉన్నారు. అవిధేయుడైన వాడు అంతకంతకే అంతరించిపోయాడు, ఇక తన చరిత్ర ఎక్కడా లేదు. కానీ తర్వాత విధేయుడైన వాడు దావీదు చరిత్రలోకి ఎక్కి మరి ఆఖరికి దేవుని చేత ఆమోదింపబడ్డాడు. నా హృదయానుసరుడైన దావీదు అని చెప్పబడ్డాడు. దైవ సేవకుడికి, దేవుని దాసునికి లోబడిన వాడేమో విధేయుడయ్యి ఆ విధేయతతో పాటు శిష్యుడిగా మార్చబడ్డాడు. ఆ శిష్యుడిగా మార్చబడిన వ్యక్తి అనేకుల్ని శిష్యుడిగా తయారు చేశాడు. ఇది దేవుని యొక్క ప్రణాళిక చిత్తము. మరి మీరు ఏమి అర్థమైందో మరి ఇంతవరకు చెప్పిన మాటలన్నీ కూడా ప్రభువునందు ఇది మత్తయి సువార్త మూలవచనములో మరి మీరు కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనుల్ని శిష్యులుగా చేయుడి అన్న మాటకి అర్థం. ఇంకా చాలా సంగతులు ఉన్నాయి. ఇంకా మరొక సంగతులు మరొక సంగతులతో మీ ముందుకు వస్తాను. పరిశుద్ధాత్మ దేవుడు నాకు నాకు తెలియపరిచిన ఆ సహాయం కొలది మీతో నేను పంచుకుంటాను. మరి ప్రభువునందు దేవుని బిడ్డలారా, శిష్యుడు అంటే ఆయన సిలువ వేయబడినప్పుడు కూడా శిష్యుడు యోహాను ఆయనతో పాటు ప్రాణం పోతుంది. కొంతమంది పక్కకెళ్ళారు, అయినా శిష్యుడు అయిన యోహాను ఆయనతో పాటు ప్రాణం పెట్టడానికి కూడా ఎనుతీయలేదు.
ఇది శిష్యుడికి విశ్వాసులకు ఉన్న వ్యత్యాసం, తేడా. Praise Lord, praise Lord. ప్రభు గొప్ప నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు శిష్యుడు అంటే మనం నేర్చుకున్నాం. శిష్యుడు అనేక సందర్భాలలో అవసరమైతే క్రీస్తు కోసము హతసాక్షిగా మార్చబడటానికి ఇష్టపడతాడు. విశ్వాసి మార్చబడటానికి ఇష్టపడడు. ఏదన్నా కొంచెం నొప్పి కలిగితే, వారు ఊహించనివి సంభవాలు సంభవిస్తే వారు వెళ్ళి వెంటనే నిర్దాక్షిణంగా కులానికి భయపడో, మతానికి భయపడో, మరి వారు ఉన్న ఆ సర్వంలో ఉన్న వ్యక్తులకు భయపడో వెళ్ళి వెంటనే యేసు ప్రభు వారు మాకు వద్దు అని వెళ్ళిపోయేవారు ఉన్నారు. కులానికి భయపడి సందాలు ఇచ్చేవాళ్ళు ఉన్నారు. మళ్ళా సంఘములోకి వస్తారు, ఆదివారం వస్తారు, మరి ప్రభు బలలో స్వీకరిస్తారు. కానీ కులానికి భయపడే మరి మనకు ముందు నిమగ్నం ఉంది అంటే ఆ యొక్క నిమగ్నములో అనగా ఒక ఆ లోకములో ఉన్నప్పుడు వినాయక చవితిని దానికి మరి బొమ్మ బొమ్మ అని తీసుకొచ్చి దాన్ని ప్రస్తావిస్తూ ఉంటాం మనం. దానిలో మనము ఏకీభవించాం గతంలో. అది మరి దేవుని కాకుండా దేవుడుగా చలామణి అజ్ఞానము అంధకారం అనే చీకటిలో ఉన్నప్పుడు మన మనోనేత్రాలు వెలిగింపబడలేదు. అలాగనే అదే రీతిగా ఇప్పుడు మన సమాజంలో కొద్ది మంది అలాగనే ఉన్నారు. కానీ నా పాయింట్ ఏంటంటే సంఘములో ఉన్నవారు కొద్ది మంది కూడా దైవ సేవకుడి కన్ను కప్పి దానితో ఏకీభవించే వాళ్ళు ఉన్నారు. జాగ్రత్త సుమి. రెండో రాజుల గ్రంథము ఐదో అధ్యాయములో ఎలీషా అన్నాడు, గెహాజీ ఎక్కడికి వెళ్ళి వస్తున్నావు? నా మనసు నీతో రాలేదా? నయమాను రథము సమీపించినప్పుడు నా మనసు నీతో కూడా ఉండలేదా అని మాట్లాడాడు. దైవ సేవకుడికి మరుగై ఉన్నది లేదు. ఎందుకనగా దైవజనుడు దేవుని సంబంధి, ఆయన చిత్తమును నెరవేర్చేవాడు, ఆఖరికి క్రీస్తు కోసము ప్రాణం పెట్టడానికి బదులై ఉన్నవాడు. కనుక సంగమా, సంఘములో ఉన్న ఎత్తులారా, మీరు ఎక్కడ ఎలాగ ఉంటున్నారో, ఎలాగ వ్యవహరిస్తున్నారో దైవజనుడు కన్నుకి పరిశుద్ధాత్మ కన్నుకి మరుగై ఉన్న నేర లేదు. కనుక కులానికి భయపడో, ఇంకొక రకానికి భయపడో, మరి కులానికి మరి భయపడో, కులం కావాలరా యేసుప్రభు కాడికి వెళ్తే వెళ్ళండి, కులం కావాలి అంటారు. మాకు అనేక రకాలైన సమస్యలు ఎదురుపడినప్పుడు మేము యేసు ప్రభు వారిని పాదాలను గట్టిగా పట్టుకున్నప్పుడు ఖచ్చితంగా మమ్మల్ని ఆదరించాడు. కులము మమ్మల్ని అనేక రకాలుగా హేళన చేసిన మాకు ఆపదలో కులము మమ్మల్ని వచ్చి ఆదరించలేదు, కానీ మమ్మల్ని ఆదరించింది ఇదిగో ఈ వాక్యము, దైవ సేవకులు, దైవ జనుడు. మరి అనేక సందర్భాలలో మా గురువు గారు, ఆత్మీయ నాయకుడు మరి షాలేమన్న మమ్మల్ని అనేక రకాలుగా వాక్య సందేశాలు మాకు తెలియనివి తెలియపరుస్తూ మరి ఆయన ఇష్టము, ప్రభు చిత్తము నెరవేర్చడానికనే ఈ రీతిగా మేము ముందుకు వచ్చాం. మరి తెలియని సంగతులు ఏమైనా ఉంటే మనం నేర్చుకుందాం, మనం ముందుకు పోదాం. ప్రభువారు మనందరికీ ఇంకా అనేక సంగతులు తెలియజేయునుగాక. ఆమేన్.